రామ దేవా రామచంద్రయాని నా అయోధ్య రామో నా మనిషి పన్నవా నీవు నా మాయలాది శక్తి రామ రామనే రామ రామనే రామ రామ తెల రామ రామనే రామ రామనే రామ రామ ఎవరేల మందిల మైతరా రామ రామ వారు కూడా ఏల వచ్చిన రామ రామ అదే గోకులాది కొల్లపూరి రామ రామ గోకులాది కొల్లపూరి పట్టం లోపల ఆదిరెడ్డి చౌదరి ఆదిరెడ్డి వారి అమ్మవారు నీలమ్మ ఆరుగురు కొడుకులు పట్టుకొని అల్లారు ముద్దుగానుగా కొడుకులా దాగవచ్చనా రామ రామ కొడుకులా వెంట వచ్చిన రామ రామ కుమారా నా కొడుకులారా అల్లాని ముద్ర చూసినవా పచ్చిపాలు వత్తండే పౌనంగా దాస్తుంటే మూడు నెలల పిల్లలు మూడు నెలల పిల్లలు ముద్ర పెట్టా ఐదు నెలల పిల్లలు అంబాడుతా చలో ఏడు నెలల పిల్లలే ఆ ఏడు నెలల పిల్లలే వాళ్ళు తాతమ్మ పిల్లల వద్ద వట్టనా తాప తాప నాయన ఇంత ఇంత పిల్లలు పిల్లలు ఒక్కటి ఒక్కటో రెండు ఎండ పిల్లలు రెండు ఎండ పిల్లలు రెండు ఎండ పిల్లలే పిల్లలే. అమ్మమ్మ ఆనాడు పిల్లగాళ్ళు అల్లారి ముద్దుగా పెంచి పెద్ద చేస్తా ఉంటే మూడేళ్ల పిల్లగాళ్ళు ముద్ర పెడతాను, ఐదేళ్ల పిల్లగాళ్ళు అమ్మని పిలుస్తాను. తాతమ్మ అని తలుపు గొల్లం బట్టి అమ్మ నాయనను కోని ఆనాడు ఉరుకుతున్నారు. ఆనాడు శంకరుడు చెప్పిండు కదా, చూడన్న మాట గుర్తు గుర్తుకుంది. శంకరుడి మాట తిరగ ఎత్తంది. అమ్మ మరి కనుక ఆనాడు కనుక నీలమ్మ చూడు, పరాయి పిల్లగాళ్ళు వస్తే ఈ పిల్లగాళ్ళ తీసి ఆ పిల్లగాళ్ళు ఎత్తుకుంటుంది.
మరి ఒక్క నెల, రెండు నెలలు, మూడు నెలలు అట్లా కొన్ని కనుక దినాక దేవుళ్ళకి గడిచిపోతున్నాయి. ఈ పిల్లగాళ్ళు కనుక ఆరుగురు పిల్లగాళ్ళు, ఏడేళ్ళ పిల్లగాళ్ళు అయ్యారు. ఏడేళ్ళ పిల్లగాళ్ళు ఏడేళ్లకు తల్లి కనుక నీలమ్మ అనక మనసులో ఏమనుకున్నది, గానాడు కనుక నీలమ్మ మరి ఏడేడు నెలల కల ఏడు మీ తెల్ల నా కారు కొడుకు నేనే మహారాజు అనుకున్నది. అయ్యన్న మాట అమ్మా రామరా, అయ్యన్న మాట అమ్మ రామరా, ఆదిలో నా మనిషి అది రామారామా, చూడన్న మాట నమ్మ రామరామా, అయ్యన్న మాట మర్చిపోతాను చూడన్న మాట గుర్తులుంచుతలేదు, చేసిన మాట సురణ ఎత్తలేదు. నా కారు కొడుకు కనుక పుట్టి ఈ ఏడేళ్ళ పిల్లగాళ్ళు అవుతాను, నా భర్త నాకు ముందు చెప్పాలనుకున్నది. యా తల్లి ఉన్నది అమ్మ దేవి నమ్మ, యా తల్లి ఉన్నది ఆ దేవి నమ్మ, అయ్య నాదుడా నాదా నా పుణ్య పుత్రుడా, అయ్య నాదుడా నాదా నా పుణ్య పుత్రుడా, నాదా నాదాదిరెడ్డి సోదరి మన కనుక ఆరుగురు పిల్లగాళ్ళు పుట్టిల్లు. ఆరుగురు కనుక పిల్లగాళ్ళు పుట్టే ఇప్పుడు నాదా మన పిల్లగాళ్ళ కనుక ఏనాడు కనుక పెరిగి కనుక పెద్దవాళ్ళు అవుతాను. పెరిగి కనుక పెద్దవాళ్ళు అయితే ఒక మాట అయ్యా, మనం ఇద్దరు ఉన్నప్పుడు ఎట్లుండే
ఎట్లుండదంటే
మన ఇద్దరు ఉన్నప్పుడు తోడు పెట్టుకుంటే పొద్దుకింది
అరసోడు పెట్టుకుంటే తెల్లారి.
తెల్లారింది. మన పిల్లగాళ్ళు పెరిగిన కొద్దీ మన కనుక అటువంటి కనుక మాడ పెట్టే పడుతున్నాయి. ఇప్పుడు నాదా మనం కనుక ఇద్దరు ఉన్నప్పుడు సోడు పెడితే పొద్దుకింది, అరసోడు పెడితే తెల్లారింది. మన పిల్లగాళ్ళు పెరిగిన కొద్ది కనుక తరదాన్ని మనం తొడిచిపోతుంది. నాదా గుట్ట పోయి గుట్ట ఒక రౌతు ఇస్తే రోజు అక్కడ రౌతు ఇస్తే గుట్టే దిగిపోద్ది. మన పిల్లగాళ్ళ కనుక చూడు ఏనాడు కనుక అటువంటి పొద్దున మాపున కనుక అటువంటి కనుక చూడు ఏనాడు తరదాన్ని మనం తొడిచిపోతుంది. నాదా నేను చెప్పినట్టు నువ్వు అన్నయ్యాలే రామారామా, నువ్వు అన్నయ్యాలే రామారామా, వినవయ్యా నాదు రామారామా. చూడు నాదా నేను చెప్పినట్టు కనుక చెప్తే మన ధనధాన్యం ఏనాడు వరవది. ఇంకా అటువంటి దానాక ధన మనం శ్రీమంతులు ధనవంతులు గొప్ప చిత్రవర్తనం అవుతాం. చూడు మన ఊళ్ళో ఉన్నారు కాపులు, ధనాలు, ఎలవలు, వ్యాపారులు, కురుమ, గొల్ల, మాది మాల చాలా సాగలి సబ్బన్న దాటి కోటి వేల రైతుల యువసేన మాటాలే రామా, యువసేన మాటాలే రామ రామ.
వినవయ్య నాదుడో నాదా నా పుణ్యమూతుడా నాదా వినవాలి ముతుడా నాదా ఒక మాట చెప్పినా నాదా ఉడవంగా ఇనుము నాదా నాదా సౌదరి మన కొల్లపూరి బండవులోన మరి జాగరగలక పూలు ఎడ్డి అవసరం ఉన్న వాళ్లకు ఇక అన్ను పన్ను నాదా ఎట్లా ఆసులు ఎత్తవు నీవు అన్ను పన్ను నాదా ఎట్లా ఆసులు ఎత్తవు నాదా. నాదా మన ఊళ్ళో కనుక కోటి వేల రైతులు ఉన్నారు. మరి జాగలున్న వాళ్ళు, భూములు ఉన్న వాళ్ళు, ఎట్లున్న వాళ్ళు, వ్యవసాయం ఉన్న వాళ్ళు చూడు నాదా వాళ్ళ దగ్గర ఎకరాన్ని ఏమో పాట అవసరం చేస్తున్నావు
ఎకరాన సాగులు వసూలు చేస్తా.
చూడయ్యా. ఎకరాన కనుక అటువంటి సారాన్ని తీసుకుంటున్నావు, ఇరవై గుంటలు కనుక ఉన్నవాని గాడి తీసుకుంటున్నావు. అయినా మరి ఏనాడు కనుక ఎకరాన కనుక చారానా ఇరవై గుంటల కనుక అటువంటి బ్యాట్ తీసుకుంటే మనం కనుక శ్రీవంతులం కాదు, గొప్ప శిఖరం కాదు కాదు. ఇది కాంచి ఎకరాన కనుక ఎట్లా తీయాలి? కోటి వేల ఎకర రైతుల చేపట్టి ఎకరానా ఇరవై ఐదు వాసులన్నా రామారామా, ఇరవై ఐదు వాసులన్నా రామారామా, అసలు వెయ్యాలి రామారామా. నాదా ఇరవై ఐదు రూపాయలు అసలు వెయ్యాలి. దబ్బన ఇన్న ఇయ్యనన్న రైతులు చూడు, ఇయ్యనన్న రైతు వెలక తీసుకట్టి మన కత్తిరి ముంగట కనుక అటువంటి కనుక అంగబెట్టి నల్ల సరవుకులు కనుక అటువంటి ఎప్పుల వినబెట్టి ఎట్టి ఎట్టి కంటే కనుక ఎందులో వినబెట్టి తారా చెప్పాలన్నా రామారామో తారా చెప్పాలన్నా రామారామా. ఇక్కడ అటువంటి ఎకరానికి ఇరవై ఐదు అన్న అటువంటి ఈ అన్న రైతు దగ్గర కచ్చిరు ముంగట కనుక కంగ పెట్టి ఆ ఎండ మీద కంప పెట్టి నలసరం గుళ్ళు ఎట్టి కిరికీలు పట్టి కీలక బేతారు దెబ్బలు కొట్టి అసలు ఎక్కడ రావాలి?
అయ్యా కత్తిరి కాడ నువ్వు ఆ పని చేయి. మన పిల్లగళ్ళు పుట్టక ముందుకు ఎంత దానం పంచిపెట్టినామో మళ్ళీ అంత దానం మనం కూడాలంటే కత్తిరి కాడ నువ్వు అటువంటి ఆ పని చేయి. నీ ఇంటికాడ రండను కొడతా, ముండను కొడతా, రత్నాల పన్ను ఇస్తా. మరి ఎటువంటి కనుక గొడ్డలకి కొడలకి మాత్రమైనా నేను ఏనాడు పన్ను వేసుకుంటే సిగ ఉన్నవాడికి పన్నెత్తా, సిగ లేని వాడికి పన్నెత్తా. రెండను కొడతా రెండకు పన్నెత్తా, ముండను కొడతా ముండకు పన్నెత్త నాదా. మరి ఎటువంటి కనుక మనకు ఆరు కొడుకులు పుట్టి మన కొడుకులు ఎట్ట బతకాల నాదా. రాయి గుట్ట కథను రోజు ఒక బండ ఇట్ట గుట్ట వింగిపోతే అదే ప్రకారంగా ఎంత డబ్బు మనం దానం చేసి అంత డబ్బు మళ్ళీ గుళ్ళ కొట్టుకోవాలి. ఏ తారీఖు దెబ్బలు కొట్టు ఇయ్యనోని ట్రాక్టర్ ఉన్నోనికి పైన, ఎడ్లు ఉన్నోని పైన, వారికి ఆరు వేస్తున్న వాళ్ళకు పైన.
హార్వెస్టర్ ఉన్న అవునిస్తారు.
పన్ను
యాభై రూపాయల ఫైన్ వేయాలి.
ఎంత అంటున్నావా? పదివేలు.
పదివేలా? ఎందుకు?
ఎకరం భూమి దానికి పదివేలు, పది ఎకరాల దానికి పదివేలు. అక్కడ డబ్బు వసూలు చేస్తే
ఈ పైసలన్నీ ఎందుకు మనకు లేదా? ఎండి బంగారం ఉన్నది.
కొడక
బాబా ఎకరం ఉన్నోని పదివేలే, పది ఎకరం ఉన్నా పదివేలే.
అరే లక్ష.